Chandana collections కి స్వాగతం. 1 గ్రామ గోల్డ్ జ్యువెలరీ తయారీదారుల డైరెక్ట్ ధరలు. యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కొత్త అప్డేట్లు, అతి తక్కువ ధరలో బంగారం లాంటి నగలు, ఇంకా అదనపు తగ్గింపు కూడా ఉంటుంది. ఆర్డర్ బుకింగ్ కోసం వాట్సాప్ నంబర్ను సంప్రదించండి. 7680800789. కొత్త ఆభరణాల సేకరణ కోసం ప్రతిరోజు మా యూట్యూబ్ ఛానెల్ని మళ్ళీ మళ్ళీ సందర్శించండి. సబ్స్క్రైబ్ చేయండి మరియు వాట్సాప్ స్టేటస్ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మీకు తెలుసు ఎంత క్రేజ్గా డిజైన్స్ అండ్ పెండింగ్లో చాలా ఉన్నాయి. ప్లీజ్ మార్క్ చేయండి. చాలా క్రేజీ డిజైన్స్, ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. ఫుల్ స్టాక్ ఉంచండి, 500 వరకు స్టాక్ ఉంది. ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, ఇందులో లాంగ్ కూడా వచ్చింది చూడండి. అండ్ చాలా బాగుంది. అండ్ ఫినిషింగ్ ఆల్ చాలా బాగుంది. అండ్ మనకి ఇది బ్యాక్ సైడ్ ఆల్సో మ్యాట్ గోల్డ్లో ఉంటుందండి. ఫినిషింగ్ ఆర్డర్ చాలా బాగుంది చూడండి. ఫాస్ట్గా బుకింగ్ తీసుకోండి, ఎందుకంటే మనకి ఇప్పుడు పెండింగ్ గ్రూప్లో చాలా ఉన్నాయి. ఫుల్ స్టాక్ ఉంది చూడండి, 500 వరకు స్టాక్ ఉంది. ఫాస్ట్గా బుకింగ్ తీసుకోండి.